దొండకాయ కూర.
తినదు తినదు రాద్దా?
తిన, మధ్యాహ్నం తిను. పొద్దున ఒకసారి తింటా.
అంతే. ఎవరు? అవ్వ లేదు, లేదు, అవ్వనే లేదు. ఏమబ్బా తెలియదు, అవ్వలేదు. నీకే తెలియదు అవ్వ ఎక్కడ పోయిందో. ఎటు పంపించిన అవ్వని?
వచ్చి ఇక్కడ వచ్చి పిల్లలందరూ పోయింది పో, ఏం చేస్తుంది? పిల్లలందరూ పోయింది పో.
ఒరు, ఒరు. ఏమైనా కింద పడుతున్నావు? అరే అరే, ఉరుకుడే ఉరుకుడు. అయ్యో, కింద పడేస్తేవా నువ్వు? ఆ? కింద వాడేసినాను. ముసలానా చూడు, తాత వాడు పోతుంటే కింద వాడేసిండు. అక్క చూడు, ముసలోని సోకు చాలా ఎక్కువైంది అంటుంది అవ్వ. అమ్మో, ముసలానా, అవ్వకు తాతకు అన్నం పెట్టలేవంట, ఏం పెట్టలేవంట నీవే. అక్క చూడు ఏమంటుంది ముసలిది. ముసలి కింద పడ్డ తాత. పోతా, ముసలి కింద పడ్డది, తట్టుకొని కింద పడుతుంది ముసలిది. అయ్యో, వస్తలేడే ముసలోడు. లేవట లేవా, లేవట లేవు ముసలోడా. అయ్యో, కింద పడ్డ కూడా లేపోగా నువ్వైతే. పడకోకో. అమ్మో, బాగానే ఉన్నావు. మా యవ్వ దొండకాయ కూర చేసింది, వచ్చినావు, తిన్నావు, ఇక్కడ కూర్చున్నావు. ఆ ముసలి కింద పడితే కూడా లేపుతలేవంటే అంత డిమాండ్ అయిపోయినావు. ఈ అమ్మ, ఈ ఇల్లు ఎప్పుడవుతుందో, ఇల్లు ఎప్పుడవుతుందో అట్లా ఆడుతాడు ముసలోడు. కానీ ఆ ఇల్లు కాదే కాదు. మీ తాత ఎప్పుడు వస్తాడో మా ఇంటికి ఇంకా కదా. చెప్పు తాత, చెప్పా.
2 నెలలు కావాలట.
2 నెలలు కావాలా? అయ్యో, 2 నెలల వరకు రావా ఇంకా?
రాను.
ఆ?
అది శ్రావణం ఉంటుంది కదా అప్పుడు.
ఏంది? శ్రావణ మాసంలో వస్తావా? అయ్యో. ఇంకా వచ్చా, ఇంక ఎన్ని రోజులు ఉంటావు ఇంకా?
పని అయితే ఏమవుతుంది? గోడ కట్టి ఎన్ని రోజులు ఐదు వరకు అయిపోదు.
ఆ.
అది ఆయన ఇంకో మేస్త్రి పని ఉంది, మేస్త్రి పని ఉంది.
ఎవరంటున్నారు?
ఆయన
ఆ.
ఏముంది?
సింపన సోకులోడా. తాత చూడు, తాత అందం చూడు, తాత కన్నా ముక్కెర చూడు తాత.
ఇప్పుడు పెళ్లి చాలా వాళ్ళకి.
ఎవరి పెళ్ళి?
చెల్లెలు పెళ్లి.
నా పెళ్ళి నేను ఎన్నిసార్లు చేసుకోవాలి ఇంకా పెళ్ళి?
చాలా అమ్మాయి పెళ్లి కానీ నువ్వు చెల్లెలు తప్పితే.
మా చెల్లెల పెళ్ళి ఇప్పుడు కాదులే. దీపాలు అవుతుందో ఎప్పుడు దీపాలకి అవుతుంది ఇక.
అబ్బా, బాగా చేసినావా పెళ్ళి?
ఆ.